Hi friends, welcome to Teju's Kitchen. రెగ్యులర్గా తినే దోశ ఇడ్లీ కాకుండా ఇడ్లీ పిండితో మనం ఈరోజు గుంత పొంగనాలు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా కొంచెం ఇడ్లీ పిండి తీసుకొని అందులో 2 స్పూన్స్ బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి అనేది ఆప్షనల్, ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. అండ్ తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇష్టం ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. అండ్ కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి మంచిగా కలిపి కాసేపు పక్కన పెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. తర్వాత గుంత పొంగనాల ప్యాన్ని బాగా వేడి చేసుకొని అందులో మంచిగా నూనె వేసుకొని గుంత పొంగనాలు వేసుకోవాలి. దీనికి నూనె కొంచెం బాగానే పడుతుంది, ఎక్కువనే పడుతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకొని లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా గుంత పొంగనాలన్నీ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని సెకండ్ టైం కూడా మంచిగా కాలగాలి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ వెయిట్ చేసి మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఇలా కాలుతుంది. 2 సైడ్స్ మంచిగా కాలుతుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా.